శ్రీ గురుభ్యో నమః. మనం నేడు చూడబోయే ఈ వీడియోలో 2024వ సంవత్సరం నవంబర్ నెల 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు వృషభ రాశి వారికి వృత్తి మరియు ఉద్యోగ, అలాగే వ్యాపార మరియు ఆరోగ్య విషయంలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి ద్వాదశ రాశుల్లో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు మరియు రోహిణి నక్షత్రం 4 పాదాలు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పుట్టుకతోనే కష్టపడే గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి మాట్లాడడం రాదు. ఏ విషయమైనా సూటిగా మాట్లాడతారు. అలాగే వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితి నవంబర్ నెలలో ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి జన్మరాశిలో వక్రగతిలో గురుడు సంచరిస్తున్నాడు. అలాగే ఏకాదశ స్థానంలో రాహువు, తృతీయ స్థానంలో కుజుడు, కుంభరాశిలో శని భగవానుడు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి ఆధారంగా వృషభ రాశి వారు ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా అనేక సమస్యలను ఎదుర్కొంటారు. అందువల్ల మీరు ఈ సమయంలో వీలైనంత వరకు స్త్రీలకు దూరంగా ఉండటం మంచిది. అలాగే ఈ రాశి గలవారు ఈ సమయంలో షేర్ మార్కెట్లో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే మంచిది, లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గలవారు ఎవరైనా కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులకి ఈ సమయంలో పని ఒత్తిడి తక్కువగా ఉంటుంది. అలాగే మీ పై అధికారుల నుండి మీరు ప్రశంసలను పొందడంతో పాటుగా మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు కోరుకున్న ప్రదేశానికి మీ ఉద్యోగం ట్రాన్స్ఫర్ కూడా అవుతుంది. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే బంగారం వ్యాపారాలు చేస్తున్నారో వారికి కూడా ఈ సమయంలో చాలా బాగుంటుంది. ఈ రాశి గల వ్యాపారస్తులు ఈ సమయంలో ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిని పొందుతారు. ఇప్పటివరకు వ్యాపారంలో పెట్టుబడి పెట్టి నష్టాలు వచ్చిన వారికి కూడా ఈ సమయంలో వారి యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం కారణంగా వారు చేసే వ్యాపారంలో మంచి లాభాలను పొందుతారు. వీరు ఈ సమయంలో ఆరోగ్యపరంగా మరియు కుటుంబ పరంగా కూడా అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల భార్యాభర్తలు కూడా ఈ సమయంలో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. అంతేకాదు వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ప్రతిరోజు గోవును పూజించాలి. మీరు ఈ నెలలో ఏ పూజ చేయాలి అనుకున్నా ముందుగా ఆవును పూజించి ఆవుకు గడ్డిని ఆహారంగా తినిపించి ఆ తర్వాత మీరు ఏ పూజనైనా ప్రారంభించాలి. ఎందుకంటే ఆవులో సకల దేవతలు కొలువై ఉంటారని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే ముందుగా ఆవును పూజిస్తే మీకు సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు లభించి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, విన్నారుగా మరి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.